నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో అల్లు అర్జున్ గారిది pushpa 2 the rule మూవీకి సంబంధించిన మన వాళ్ళైతే టీజర్ అయితే తీసుకొచ్చారు పోయి చాలా అంటే చాలా బాగుంది. కానీ నేను ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మనకు ఒక ప్రీవియస్గా ఒక I think last time poster అయితే రిలీజ్ చేసారన్నమాట. ఆ పోస్టర్ ఎప్పుడు రిలీజ్ చేసింటే బాగుండేది, లేకపోతే బోనాల పండుగ అప్పుడు రిలీజ్ చేసింటే బాగుండేది అని చెప్తే అప్పుడు చెప్పినాను, ఇప్పుడు అదే అంటున్నా పోయి కరెక్ట్ అట్మాస్ఫియర్కి ఎన్విరాన్మెంట్కి కరెక్ట్ సెట్ అయ్యేది. సో బర్త్డే కాబట్టి నేను కూడా ఏం చేయలేను. సో బర్త్డే స్పెషల్గా అయితే తీసుకొచ్చారన్నమాట. కాస్ట్యూమ్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ టీజర్ సంబంధించిన రియాక్షన్ ఇచ్చేద్దాము. టీజర్ వచ్చేసరికి 1 minute 8 seconds ఉంది. అండ్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్నమాట. సో స్టార్టింగ్లో మామూలుగా ఏం లేదు, కంటెంట్ అయితే ఏమేం చేయలేరు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ సీన్ వచ్చేసరికి ఇక్కడ సాంగ్ కూడా ఉంది. ఇక్కడ చాలామంది క్రౌడ్ కానీ ఆ లొకేషన్స్ కానీ ఆ బడ్జెట్ కానీ చూస్తుంటే ఇక్కడ నాకైతే ఒకటే అనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ అమ్మవారికి జాతర చేస్తారు. ఆ జాతరలో కన్ఫామ్గా నేను చూసిన కాడికైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సౌండ్స్ కానీ అవి ఇట్లా చూసుకుంటే ఆ స్టెప్స్ కానీ పక్కా వైపు ఇదైతే మాత్రం పక్కా అది ఇక్కడ ఒక పాట అయితే వేసుకుంటారు, మాస్ సాంగ్, అమ్మవారికి ఒక సపరేట్ సాంగ్ అయితే ఉంది దీంట్లో. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం అల్లు అర్జున్ గారిది ఇక్కడ గోరు ఇట్లా ఇట్లా అనుకుంటాడు, కాటుగా పూసుకున్నట్టు, ఇక్కడ ఇట్లా గీసుకున్నట్టు నెతికి అది బాగుంది. ఇంకా చౌ కమ్మలది అది కూడా సీన్ అయితే చాలా బాగుంది. లొకేషను ఇంట్లో ఉన్న సెట్ మాత్రం బై నేను చెప్తున్నా ఎంజాయ్ చేస్తారు బై, నేనైతే గ్యారంటీ చెప్తున్నా, అంత బాగా అనిపించింది. ప్లస్ దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మ్యూజిక్ మాత్రం ఇట్లా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మధ్యలో గుంపుల మధ్యలో ఉన్నట్టు ఇట్లా చేయబట్టుకుంటే త్రిశూలం తిప్పుతున్నట్టు 23 సెకండ్కు ఉంటుంది, అది బాగా అనిపించింది. త్రిశూలం తిప్పుతుంటాడు. దాని తర్వాత అల్లు అర్జున్ అని చెప్పేసి మనోడు ఒకరిని తొక్కుతాడు. తొక్కేసిన తర్వాత నడుచుకుంటూ వస్తుంటే కాలుతోన ఆ కొంగు ఉంటుంది కదా, ఆ కొంగుని ఇట్లా అనేసి ఇట్లా తీసుకొని ఇట్లా నడుముకి కొంగులో పెట్టుకుంటే ఇట్లా చుడతాడు అనుకోవచ్చు. సో అది హైలైట్ అనిపించింది. ఓవరాల్ టీజర్కి ఈ స్టెప్ ఒకటి బాగా హైలైట్ అనిపించింది. తర్వాత అక్కడి నుంచి ఇట్లా ఇట్లా అనేసి ఒక స్టైల్గా ఒక ఫీల్గా నడుచుకుంటూ వస్తారు కదా, అది మాత్రం చాలా అంటే చాలా బాగుంది భయ్. అమ్మవారి జాతరలో వచ్చిన మంచిగా చూపించారు అనుకోవచ్చు ఇక్కడ. అండ్ వెంటనే పడిపోతుంది pushpa 2 అనేసి the rule అనేసి మనకు పోస్ట్ వచ్చేస్తుంది. అండ్ the rule begins అనే తర్వాత ఇద్దరు 2-3 ఫైట్ షాట్స్ ఉంటాయి.
అండ్ దాని తర్వాత ఇట్లా ఇట్లా షోల్డర్ తిప్పేసుకుంటాడు. Happy birthday iconic star Allu Arjun అని వచ్చేసిన తర్వాత ఉఫ్ అంటాడు. ఇక్కడ ఒకటి గమనిస్తే ఇక్కడ చాలామంది చూసారో చూడలేరు కానీ ఈ టీజర్లో మిగతా వాళ్ళు కూడా I think ఎండింగ్లో ఇక్కడ కొట్టినప్పుడు కొందరు మగవాళ్ళు ఆడవాళ్ళలాగా డ్రెస్ వేసుకొని వచ్చిర్రు అనమాట. బాగా గమనిస్తే స్లో మోషన్లో కొన్ని ఫ్రేమ్స్ చూసుకుంటే అల్లు అర్జునే కాదు, ఇటు సైడ్ ఆ విలన్స్ కూడా కొంతమంది ఆడవాళ్ళలాగా చీరలు కట్టుకొని వచ్చి అల్లు అర్జున్ కొట్టని ఇంకా ట్రై చేస్తారు అనమాట. సో ఈ సీన్ మనకి ఎక్కడ వస్తుంది, మూవీలో ఎక్కడ వస్తుంది తెలియదు కానీ మనకి లాస్ట్లో మాత్రం 1 minute 5 secondsకి మన వాళ్ళు కన్ఫర్మ్ చేసేది ఏంటంటే 15th August 2024కి పక్కా మూవీ అయితే వస్తుంది. డిలేస్ లేవు, పోస్ట్పోన్ లేవు, ఏమి లేవు రాబాయ్, వస్తుందంటే వస్తుంది అన్నట్టే గంట కొట్టి మరీ చెప్తున్నా అనుకోవచ్చు అల్లు అర్జున్ గారు. నాకైతే చాలా బాగా అనిపించింది బై. టీజర్కి ఎంత ఉందంటే ట్రైలర్కి ఎంత ఉండాలా, మళ్ళీ థియేటర్కి ట్రైలర్ ఉంటుంది, మన మూవీ ఇంకెంత ఉంటుంది, హైపు అదంతా ఆపుకోలేమనుకో. ఇక నేనైతే ఒకటే మాట చెప్తున్నా బై, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఫస్ట్ అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలామంది అల్లు అర్జున్ని స్టార్టింగ్లో ట్రోల్ చేసేటోళ్ళు, గంగోత్రిలోనే వేసిండు, ఇదేంద్రా నాయన ఇట్లా డ్రెస్ వేసుకుంటూ అవసరం అంటే కాదు, కానీ క్యారెక్టర్ ఏదైనా సరే కరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చేసే టాలెంట్ ఉందని చేసి అయితే చెప్పుకుంటున్నాను అనమాట. అదే వర్సటైల్ యాక్టర్ లాగా అనుకోవచ్చు. సో మంచి యాక్టింగ్ అయితే చూపిస్తున్నాను అనుకో. అంటే pushpa 2 movie మాత్రం బై ఇంకొక మంచి గ్లోబల్ హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే టీజర్ చూసిన కాడిగా నేను చెప్తున్నా బై పక్కా సూపర్ డబల్ హిట్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనమాట. మన వాళ్ళకి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అయితే ఉందో డబల్ అయ్యే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తుంది టీజర్ మట్టుకే. ట్రైలర్ వచ్చినాకైతే ఇంకా మనకు తెలుస్తుంది ఇంకేంది ఇంకేంది అనేసి అయితే తెలుస్తుంది. సో దానికోసం అయితే వెయిట్ చేద్దాము. కానీ నేనైతే మంచిగా ఏంటంటే ఫ్యాన్స్కి మాత్రం పండుగ, ట్రోలర్స్కి చెంప మీద కొట్టినట్టయితే అవుతుంది. సో ఇది నా రివ్యూ, నా రియాక్షన్ అన్నమాట. మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకైతే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.